కాత్యాయని శక్తి యొక్క ఆరో అవతారం. ఈ అవతారం గురించి తెలుసుకోవాలంటే ఒక మహాతపస్వి ఎప్పటి నుంచో అమ్మవారు తన ఇంట్లో పుట్టాలని తపస్సు చేస్తూ ఉండేవాడు. అదే సమయంలో మహిషాసురుడనే రాక్షసుడు ఘోర తపస్సును చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకుని తనను ఎవ్వరూ ఓడించలేని, చంపలేని వరం ఇవ్వమని అడుగుతాడు. దేవతలు ఇతనిచే పీడింపబడకూడదు అని స్త్రీ తప్ప నిన్ను ఎవరూ చంపలేరు అనే వరం ఇస్తాడు బ్రహ్మదేవుడు. ఇక అప్పటి నుండి తనను ఎవరూ ఏమీ చేయలేరనే వరగర్వంతో దేవతలను ఓడించి స్వర్గాన్ని ఆక్రమించి లోకాలన్నింటినీ భయపెడుతూ ఉండేవాడు. ఎవరూ అతన్ని ఎదుర్కోలేకపోయేవారు. లోకంలో అందరూ మహిషాసురుడంటే భయంతో వణికిపోయేవారు. అప్పుడు దేవతలందరూ ప్రార్థించగా మహిషాసురుణ్ణి అంతమొందించడానికి అన్ని శక్తులు కలిసి ఒకటయ్యి కాత్యాయనిగా అవతరించాయి. శివుడి త్రిశూలం, విష్ణువు సుదర్శన చక్రం, ఇంద్రుడు వజ్రాయుధం, ఇలా ఒక్కొక్కరు వారి వారి శక్తులను కలిపితే తయారైన రూపమే కాత్యాయని అమ్మ. ఈ శక్తులన్నీ కలిసి మహాతపస్వి అయిన కాత్యాయనుడి ఇంట జన్మించడం వల్ల కాత్యాయని దేవిగా పూజలు అందుకుంటున్నారు. ఓం శ్రీ కాత్యాయన్యే నమః.